హాయ్ అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలందరికీ అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలను జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొంతమందికి డబ్బులు రాలేదని చెప్పి చెప్తూ ఉన్నారండి. మరి అలాంటి వారు ఏం చేస్తే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, మరి వెంటనే డబ్బులు అనేవి మీకు జమ అవ్వాలి అనుకుంటగా ఏం చేయాలి అనే విషయాలు ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లోకి 7000 జమ చేసిన సంగతి అయితే అందరికీ తెలిసినండి. అయితే కొంతమంది రైతులకి డబ్బులు చేరకపోవడంతో ఈ నెల 20లోగా రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. ఈకేవైసీ చేయని వారు, ధృవీకరణలో తిరస్కరణకు గురైన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్పీసీఐతో అనుసంధానం లేని ఖాతాలకు డబ్బులు జమ కాలేదని చెప్పి అధికారులు తెలపడం అయితే జరిగింది. రైతులు మరి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక మీకు ఎవరికైతే డబ్బులు రాలేవో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. నేను చాలా వీడియోలో యొక్క డబ్బులు అనేవి జమ కాకముందు చాలాసార్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలని చెప్పి చాలామంది రైతులు చేసుకున్నారు, కానీ కొంతమంది మరి చేసుకోలేదు. ఎందుచేత చేసుకోలేదు మరి అయితే కారణం తెలియదు కానివ్వండి. అలాంటి వారందరూ కూడా ఇప్పుడు చాలా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు అనమాట. మరి చాలామంది రైతులకైతే డబ్బులు పడ్డాయి. ఎవరైతే ఎన్పిసిఐ లింకింగ్ లేదో, అదేవిధంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో అలాంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడలేదన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు డబ్బులు పడిన వారు ఉంటే వాళ్ళు నిరాశ చెందకుండా మరి మీ అందరి కోసం మరొక అవకాశం కల్పించింది ప్రభుత్వం. మరి తప్పకుండా మీరు గ్రీవెన్స్కి అప్లై చేసుకోవటం వల్ల మీకు మళ్ళీ యొక్క డబ్బులు అనేవి పడతాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే కనుక ముందుగా ఈకేవైసీ అయ్యిందా లేదా, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకున్న తర్వాత అప్పుడు మీరు గ్రీవెన్స్కి దరఖాస్తు చేసుకోండి. AP ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసింది. ఆగస్టు 2న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైందండి. రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో 7000 రూపాయల చొప్పున జమ చేయడం అయితే జరిగింది. అయితే కొందరు రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించలేకపోయారు. దీంతో వారి అకౌంట్లో డబ్బులు అనేవి పడలేదన్నమాట. కొన్ని చిన్న చిన్న కారణాలతోనే వీళ్ళకి డబ్బులు అయితే పడలేదండి. అంటే అన్ని రకాల అర్హతలు ఉండి కేవలం చిన్ని చిన్న కారణాల వల్ల యొక్క డబ్బులు అనేవి జమ కాలేదు చాలామంది రైతులకి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ కాని రైతులకు మరొక అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. రైతులు మరి అర్జీలు పెట్టుకోవాలని చెప్పి సూచించడం అయితే జరిగిందండి. ఈ మేరకు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యవసాయ సహాయకుల దగ్గర మీ యొక్క వినతులు ఇవ్వాలని చెప్పి వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు సూచించడం అయితే జరిగింది. ఇక మరొక 3 రోజుల అవకాశం ఉందని, ఈ మేరకు అర్జీల అంశంపై వ్యవసాయ అధికారులు దీనిపై తీవ్రమైన విస్తృతంగా ప్రచారం చేయాలి అని చెప్పి ఆయన చేయడం అయితే జరిగింది. చాలామందికి అవగాహన లేకపోవడం కూడా దీనికి ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు అనమాట. డబ్బులు పడలేవారు డబ్బులు పడలేదని చెప్పి అలాగే ఉండిపోకుండా మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే కనుక అక్కడ వారు ఏం చేయాలి అన్న దానిపైన మీకు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉండి కూడా డబ్బులు రాని వారు, ఈకేవైసీ చేయించుకోని వారు, మరి ఎవరి యొక్క మరి ధృవీకరణలో మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి తిరస్కరణకు గురైన వారు ఎవరైతే ఉన్నారో, డబ్బులు రాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రైతు సేవా కేంద్రాల్లో తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అక్కడ అన్నదాత సుఖీభవ పోర్టల్లో కావాల్సిన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలి. ఇంతకుముందు జూలై 27 వరకు వచ్చిన ఫిర్యాదులను ప్రభుత్వం పరిశీలించి అర్హులైన రైతుల ఖాతాలో డబ్బులు వేసిందండి. ఇప్పుడు మరొకసారి రెండవ విడతగా అవకాశం అయితే తీసుకొచ్చిందనమాట. ఫిర్యాదులు మళ్ళీ తీసుకుంటామని, పరిశీలిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి ఢిల్లీరావు గారు చెప్పడం అయితే, వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు ఢిల్లీరావు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులు పడిన వారు ఎవరైతే ఉన్నారో మనకి రెండవసారి కూడా అవకాశం కల్పించింది కాబట్టి ఏపీలో కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు రాని రైతుల దరఖాస్తులను పరిశీలిస్తున్నామని చెప్పి అధికారులు ఇప్పటికే చెప్పడం అయితే జరిగిందనమాట. రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు చేయాలని చెప్పి ఎవరికైతే డబ్బులు పడలేదో వారు రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు చేయాలి అని చెప్పి సూచించడం అయితే జరిగింది. ఎన్పిసిఐతో అనుసంధానం లేని ఖాతాలకు డబ్బులు వెనక్కి తిరిగి వచ్చేసాయని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఎవరికైతే ఎన్పిసిఐ లింకింగ్ కాలేదో వారి అకౌంట్లలోకి డబ్బులు వేద్దామన్నా కానీ తిరిగి గవర్నమెంట్ ఖాతాకి డబ్బులు వెళ్ళిపోయిన విషయం కూడా జరిగిందనమాట. కాబట్టి అలాంటి ఖాతాలకు డబ్బులు అనేవి జమ కాలేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మీ యొక్క సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు జమ కాని రైతులు త్వరగా రైతు సేవా కేంద్రాల్లో వినతులు సమర్పించాలని చెప్పి అధికారులు చెప్పడం అయితే జరిగిందనమాట. చాలామంది రైతులు National Payments Corporation of India NPCIతో వారి యొక్క బ్యాంకు ఖాతాని అనుసంధానం చేసుకోలేదు, అందుకే డబ్బులు అనేవి జమ కాలేదని చెప్పి అధికారులు గుర్తించడం అయితే జరిగిందండి. పథకం యొక్క నిబంధనల ప్రకారం రైతుల ఖాతా పనిచేస్తూ ఉండాలి, లేకపోతే డబ్బులు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల యొక్క ఖాతాకి రావు. అంటే మీకు అర్హత ఉన్నా కానీ రైతులకి డబ్బులు అనేవి జమ అనేది కాదనమాట. కాబట్టి రైతులు తమ ఖాతాలను సరిచేసుకోవాలని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఒక్కో రైతు కుటుంబానికి ఏడాదికి 20,000 అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కేంద్రం PM Kisan పథకం కింద ఏడాదికి 6,000 రూపాయలు ఇస్తుంది. దీనికి తోడు అన్నదాత సుఖీభవ పథకం కింద మరొక 14,000 కలిపి ఇస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం కేంద్రం ఇచ్చే 6,000కు తోడు మొదటి 2 విడతల్లో 5,000 చొప్పున, మూడో విడతలో 4,000 చొప్పున ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించిందండి. మరొక 2 విడతల్లో మొత్తం డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ముందుగానే మీ యొక్క అకౌంట్లను సరి చేసుకోవడం చాలా మంచిదండి. ఎవరికైతే డబ్బులు పడలేదో వారు వెంటనే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్, ఈ మూడింటిని తీసుకుని మీరు రైతు భరోసా సేవా కేంద్రాలకు వద్దకు వెళ్తే కనుక వారు తిరిగి మళ్ళీ మీ చేత అర్జీ పెట్టించడం, దరఖాస్తు చేయించడం అయితే జరుగుతుందన్నమాట. దీనికన్నా ముందుగా ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా మీరు చేసుకుని ఈ రెండు సరి చేసుకున్న తర్వాత అప్పుడు మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు రెండవ విడతలో యొక్క 7000 రూపాయలు రైతన్నల ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఇదండి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం. దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అడగవచ్చు, నేను దానికి రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.